అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ఏ యొక్క పండుగలనైతే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనందరి కొరకు తెలియజేశారో ఆ పండుగలలో ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అద్హా, ఒకటి రమదాన్, రెండు బక్రీదుగా మనం పిలుచుకుంటాం. ఈ పండుగకు సంబంధించి మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏమిటి అంటే పండుగ రోజు తొందరగా లెగిచేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మామూలు రోజుల్లో కూడా 10ంటికి లెగిసి పండుగ రోజు కూడా 10ంటికి లెగిస్తే ఇంకా మామూలు రోజుకి పండుగ రోజుకి తేడాయే తెలియదు. అలా కొద్ది తేడా తెలియాలి. కొద్దిమంది పండగ నమాజ్ ఏ టైంకి కడదామంటే 10ంటికి కడదామంటారు ఒకరు, ఒకరైతే 11 అంటారు, ఒకరైతే 9 అంటారు. ఎందుకంటే మనం లేచేసరికి ఎలాగా 8 అవుద్ది, బ్రష్ కట్టా చేసుకొని స్నానం కట్టా చేసుకొని రెడీ అయ్యేసరికి 8:30 8:45 అవుద్ది, నమాజ్కి వచ్చేసరికి 9 అవుద్ది అని ఒకరు ఆలోచిస్తే, మరొకరేమో మనం లేచేసరికి అలా 9 అవుద్ది అని 10ంటికి అని చెప్తారు. అలా కాదండి. పండుగ నమాజ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉదయాన్నే ఫజర్ నమాజ్ తరువాత తొందరగా చదివేసేవారు. ఇస్లాంని మనకు అనుగుణంగా చేసేసుకోకూడదు, మనకు అనుగుణంగా మార్చేసుకోకూడదు. ఇస్లాంకి అనుగుణంగా మనం మారాలి, మన జీవితాన్ని ఇస్లాంకి అనుగుణంగా మార్చుకోవాలి. అంతేగాని ఇస్లాంనే మనకు అనుగుణంగా మార్చేసుకుందాం, ఎవరు ఎలా పోతే మనకేంటి, మనకి సౌలభ్యాలు దొరికితే చాలు అన్నట్టుగా మనం మాట్లాడకూడదు అనమాట. కొందరు ఇలా ఆలోచిస్తుంటారు. అలా కాదు, పండుగ నమాజ్ రోజు తొందరగా నిద్ర లేవాలి. రెండోది, మంచి బట్టలు వేసుకునే ప్రయత్నం చేయాలి. కొత్త బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఉంటే అల్హమ్దులిల్లా. నాకు రంజాన్కి లేవు, ఈ సంవత్సరమే రంజాన్లో లేవు కొత్త బట్టలు. మంచి బట్టలు ఉన్నాయి, వైట్ డ్రెస్ వేసుకున్నా అల్లాదే అల్లా. ఈ సంవత్సరం బక్రీద్కు ఉన్నాయి బట్టలు, ఎవరో ఇచ్చిన బట్టలు కుట్టించేసాం అల్లాదే అల్లా, అల్హమ్దులిల్లా. మనం కుట్టించడానికి కుదరలే, ఇప్పుడు కుట్టించడానికి కుదిరింది. అంటే విషయం ఏంటంటే నేనేం చెప్తున్నానంటే, పండుగకి మరీ ఏదో ఏమీ లేనోళ్ళలాగా నాకు అల్లా ఏమి ఇవ్వలేదు అన్నట్టుగా కాకుండా ఇచ్చిన బట్టల్లోనే కొద్దిగా మంచి బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. ఇది రెండో పని. మూడో పని, మస్జిద్కి అంటే కొద్దిమంది ఈద్గాలో నమాజ్ చదువుతారు, కొద్దిమందికి ఈద్గాకి వెళ్ళే అవకాశం ఉండదు, లేదా అక్కడ ఈద్గా ఉండదు, మసీద్కి వెళ్తారు. ఆ వెళ్ళేటప్పుడు ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ పండుగ అయితే ఏదైనా తీపి పదార్థం తిని వెళ్ళడం సున్నతు. బక్రీద్ పండుగకు ఏమీ తినకుండా వెళ్ళడం సున్నత్ అన్నమాట. వచ్చిన తర్వాత ఖుర్బానీ చేసిన తర్వాత ఆ మాంసాన్ని తినడం ప్రవక్త వారి సాంప్రదాయం. అయితే మరి కొద్దిమంది షుగర్ వచ్చిన పేషెంట్లు ఉంటారు, ఏం తినకుండా వెళ్తే అక్కడ పడిపోతారు. మరి వాళ్ళని ఎవరు లేపుతారు, ఇబ్బంది కదా. అందుకోసం వాళ్ళు ఏమైనా తినెళ్ళచ్చు. ఏ రోగం లేదనుకోండి అల్లా వల్ల తినకుండా వెళ్ళి నమాజ్ చేసుకొని రావడం ఉత్తమం అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత వెళ్ళేటప్పుడు తక్బీర్ గట్టిగా చదవడం సున్నత్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అని గట్టిగా చదువుతూ వెళ్ళడం సున్నత్. వెళ్ళేటప్పుడు ఒక దారిలో వెళ్ళడం సున్నత్, వచ్చేటప్పుడు మరో దారిలో రావడం సున్నత్. ఓకేనా? ఈ రకంగా మనం పండుగ రోజు ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే పండుగ రోజు ఈ రకంగా మనం ఉండడానికి ప్రయత్నించాలి. ఇది మొదటి విషయం. రెండవ పని ఏంటంటే ఫ్యామిలీతో టైం తీయాలి ఆ రోజున. ఆ రోజున కూడా ఫ్యామిలీతో ఉండరు కొద్దిమంది. ఇదేం కర్మ అర్థం కాదు, అల్లా క్షమించుగాక. ఆ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారు, ఇంట్లో ఏమో పెళ్ళం ఎదురు చూస్తుంటది, పిల్లలు ఎదురు చూస్తుంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. వీళ్ళందరినీ వదిలేసి ఈ ఫ్రెండ్స్ వేసుకుని అలా రోడ్ల మీద తిరిగేసి వచ్చేస్తుంటారు. పండగ అంటే అదేం పండగ అర్థం కాదు. 10 మంది ఫ్యామిలీతో కలిసి ఆనందంగా సరదాగా వాళ్ళతో టైం గడిపి వాళ్ళతో ఉంటే అది సంతోషం. ఇంట్లో వాళ్ళందరినీ అలా వదిలేసి మేము రోడ్డు మీద తిరిగేసి వచ్చేస్తాం అలాగా మొత్తం బళ్ళు వేసుకొని, మీరు ఇంట్లో ఉండండి అని చెప్పేసి. ఆ కూర తండే బాబు పండగ రోజు కదా అంటే 12ంటికి కట్టుకెళ్తాడు ఒక్కొక్కడు. ఇదేం కర్మ అర్థం కాదు. 12ంటికి కట్టుకెళ్తే మాత్రం ఎప్పుడు ఉడుతుంది? అల్లా క్షమించుగాక. కాదు సోదరులారా, ఆలోచించండి. వయసు వస్తుంది మనకి, మీకైనా నాకైనా పెరుగుతుంది కదా వయసు. వయసు పెరిగే కొద్ది జ్ఞానం పెరగాల. వయసు పెరిగే కొద్ది జ్ఞానం రాకపోతే ఎలా చెప్పండి? మనకి ఇంత వయసు వచ్చే కూడా ఇంకా మన పెళ్ళం మనకేమైనా చెప్తే మనకేమైనా కోపాలు వచ్చేస్తే పెళ్ళం చెప్పకూడదు. సోదరులారా, సోదరీమణులారా, దాని గురించే కాస్త ఆలోచించండి. మీ సమయం ఫ్రెండ్స్తో ఉత్తప్పుడు గడపండి, నేను తప్పండ్లా. పండగ రోజు కూడా గడపండి. ఎక్కువ టైం మన ఫ్యామిలీకి ఇచ్చి సాయంత్రం ఒక గంట సరదాగా వాళ్ళతో వెళ్ళి రండి. అంతేగాని మొత్తం ఇంట్లో వెళ్ళేమో ఆ ఏమంటారో ఆ పంజరంలో వేసేసిన పక్షులు అలా పడేసి, లేదా ఆ కోళ్ళ ఫారంలో ఆడేసిన కోళ్ళు అలా పడేసి మొత్తం మనమంతా ఊరంతా షికారు చేసేసేమో సాయంత్రం లేదా మధ్యాహ్నం ఇంటికి చేరుకొని ఏముండవు ఇంట్లో అంటే ఆవిడేం చేస్తుంది మా తల్లి, అది తప్పది. ఓకేనా? అదేవిధంగా పండుగ రోజు పనులు ఏం పెట్టుకోకండి. మీకు ఏమన్నా పనులు ఉన్నాయనుకోండి, పనులు మర్నాడు రోజు పెట్టుకోండి. ఆ ఒక్క రోజన్నా పెళ్ళం బిడ్డలతో ఇంట్లో ఉండండి. సంపాదన సంపాదిస్తారు, ఏం చేస్తాం చెప్పండి? ఏమన్నా కబర్లో కట్టుకెళ్తాం మనం, మీరైనా నేనైనా.
ఆ ఒక్కరోజన్నా చెప్పుకోండి, పండగ అండి, ఫ్యామిలీతో ఉండాలని చెప్పి. కొద్దిమంది ఆ రోజు కూడా ఇంట్లో ఉండరు, అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇది రెండో పని మనం చేయాల్సింది ఏంటంటే ఫ్యామిలీతో టైం గడపాలి, ప్రయత్నం చేయాలి అలాగా. ఎందుకంటే ఫ్యామిలీతో ఉండడం కూడా అల్లాకి చాలా ఇష్టం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఫ్యామిలీతో గడిపేవారు టైం తీసి. ఇస్లాం అంటే ఏదో తస్బీ పట్టుకొని కొండల్లోకి వెళ్ళిపోయి అల్లా అల్లా అనుకుని సన్యాసం తీసుకోవడం కాదు ఇస్లాం అంటే. ఇస్లాం అంటే అల్లా యొక్క ఆజ్ఞ పూర్తి చేస్తూ, ప్రవక్తల పద్ధతి పూర్తి చేస్తూ, భార్యా బిడ్డలతో ఉంటూ, తల్లిదండ్రులతో ఉంటూ, వ్యాపారం చేస్తూ, ఉద్యోగం చేస్తూ, నిజాయితీగా బ్రతుకుతూ, ఇటు అల్లా యొక్క హక్కులను అటు దాసుల యొక్క హక్కులను పూర్తి చేస్తాం. అది ఇస్లాం. ఎక్కడ వన్ సైడ్ లేదు ఇస్లాం. ఇది రెండో పని. మూడో పని ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే పండగ అంటే కొద్దిమంది తెలియక మూడు సోడా వేసేస్తారు. మూడు సోడా అంటే మందు, మద్యం. కొద్దిమంది, అది ఎక్కువ విలేజ్లో జరుగుతుంటది అనమాట. మూడు సోడా వేయడం కాదండి మన పండగ అంటే. మన పండగలు మూడు సోడాలు వేసి కక్కలు తినేయడం కాదు మన పండగ అంటే. పండగ అంటే మనం తింటూ మనకి దగ్గరలో పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఆలోచించడం పండగ. మనం ఆనందంగా ఉంటూ మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మంచిగా ఆనందంగా ఉండేలా ప్రవర్తించడం పండగ. అంతేగాని పండగ అనే పేరుతోటి తినేసి బాగా తాగేసి దొల్లేసి ఎక్కడో పడిపోయి, అల్లా క్షమించుగాక. కొద్దిమంది పండగ రోజు కూడా నమాజులకి వెళ్ళరు. కొన్ని పండగ రోజు పండగ నమాజ్ చేస్తే ఇంకా మళ్ళీ నమాజులు కనపడరు, మళ్ళీ మళ్ళీ పండగకే ఇంకా. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇలా కాదు. మన పండుగకు కొన్ని పద్ధతులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినవి ఉన్నాయి. ఆ పద్ధతుల మీద మనం ఆచరిస్తే అల్లా మనతో రాజీ అవుతాడు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే కుర్బానీలో భాగం తీసుకోవడం కోసం ఎప్పటి వరకు టైం ఉంది అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అడుగుతున్నారు. సోమవారం పండగ కదండి. సోమవారం, మంగళవారం, బుధవారం. బుధవారం మగ్రిబ్కి ముందు వరకు కూడా కుర్బానీలు ఇస్తూనే ఉంటారు. మీరు బుధవారం మధ్యాహ్నం వరకు కూడా మీ పేర్లు ఇవ్వచ్చు ముఫ్తీ సాబ్కి. అంటే మీరు ఎవరైనా వాటా తీసుకోవాలి, కుర్బానీలో భాగం తీసుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972. జజాకుముల్లాహు ఖైరా. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ విషయాన్ని ఇతరులకు కూడా పంపించండి, అంటే షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.